గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ లో అమలు జరిగింది. అదే విధంగా ఆ రోజు కౌన్సిల్ తీర్మానం చేయడం చేయడం జరిగింది. అందరు కార్పొరేట్లు అందరూ కూడా కౌన్సిల్ ఏకగ్రీవ తీర్మానం ఏంటంటే ప్రభుత్వాన్ని పంపించి తక్షణమే దీని మీద స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా ఆపమని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు మీరు చేసే తీర్మానం ఏమైంది? ఇంతవరకు దానికి సమాధానం లేదు. మళ్ళీ ఇప్పుడు మేమేదో వ్యతిరేకించినట్టుగా మీ పార్టీ వాళ్ళు ఆమోదిస్తున్నారు మాట్లాడుతున్న మేయర్ గారు, అది కరెక్ట్ కాదు. గత తీర్మానం ఏమైంది ముందు చెప్పండి. బహిర్గతం చేసిన తర్వాత పెట్టండి, మేము వద్దంటలేదు. ఈ రోజు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చి మూడు వేల కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ కి ఆర్థికంగా ఆదుకోవడం జరిగింది. ఏదో ఊరు వదిలేట్లేదు. కానీ ఆ రోజు మీరు మీరు ఏ చిత్తశుద్ధి చేశారు? ఒక రూపాయి తెచ్చారు స్టీల్ ప్లాంట్ కి? మేయర్ గారు ఒక రూపాయి ఒక రూపాయి స్టీల్ ప్లాంట్ తెచ్చి ముందు చెప్పండి.
మేడం, గత ఐదు సంవత్సరాల్లో బాబా ఒక్క నిమిషం,
తీర్మానం చేశారు, ఏమైంది అడిగారు మీరు?
బాబా ఒక్క నిమిషం,
తీర్మానం చేశారు చెప్పండి.
గంధం చేను గంధం చేను ఒకసారి ఒకసారి మేడం.